ఈ పిల్లలు ఏం చేస్తున్నారు? ఓయ్ కుటీస్, ఎప్పుడు రెడీ అయ్యి రావడానికి ఇంత లేట్ ఏంటి?
అంకుల్, మనం ఎక్కడికి వెళ్తున్నాం అంకుల్?
ఎందుకు వచ్చామో అక్కడికి వెళ్తున్నాం.
అవును అంకుల్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం?
ఈ ఊళ్ళోనే కదా మీ కులదైవం గుడి ఉంది. మీ అమ్మని ద్వేషించిన ఈ కుటుంబానికి మంచి జరగాలంటే మీరు కులదైవం గుడికి వెళ్తేనే అది జరుగుతుందంట. అందుకే ఇక్కడికి వచ్చాం.
అప్పుడు మనం అందరం కలిసిపోతామా అంకుల్?
ఆ దేవుడి ఆశ కూడా అదే. ఎస్, రండి గుడికి వెళ్దాం.
వీడెక్కడికి వస్తున్నాడు?
అదే కదా నాన్నా, వాడు మీరు రమ్మన్నారా?
లేదే. నువ్వు చెప్పావా అక్క?
పిల్లల్ని పూజ కోసమే తీసుకురమ్మన్నావని అతనికి తెలీదా?
ఇదిగో, మీరు ఎక్కడుండాలో వచ్చిన రోజే చెప్పాను కదా, మర్చిపోయారా? ఇది మా కులదైవం, నీకు అక్కడేం పనయా? పిల్లల్ని మాత్రం పంపించు, నువ్వు పో.
మేడం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇంతవరకు వాళ్ళని ఒంటరిగా ఎక్కడికి పంపించలా. కుటీస్, దేవుణ్ణి ఇక్కడున్న వాళ్ళందరికీ మంచి బుద్ధిమని వేడుకోండి. బాయ్ రా, బాయ్.
అంకుల్, అంకుల్,
గుడికి వెళ్ళలేదా?
మీరే మా కులదైవం అంకుల్, వాళ్ళని వదిలేయండి. అవును అంకుల్.
కులదైవం నేను లేకుండా ఒక్క నిమిషం ఉండలేరు కదా.
ఏంటి మాధవయ్య, ఊర్లోకి కొత్తగా కార్లు వెళ్తున్నా?
నీకు విషయం తెలీదా?
తెలవదే.
వేటపురం అంతఃపురానికి కొత్తగా కుటుంబం వచ్చింది.
అంటే ఇంకో కుటుంబం ఉచ్చులో పడిందంట.
ఎందుకు అడుగుతావులే.
దివ్య, నువ్వు కారులోనే ఉండు, మేము పిలుస్తాం.
ఓకే.
అడవిలో గుడుందని చెప్పారు, ఇక్కడికొచ్చి చూస్తే గుడే అడవిలా ఉంది.
గురూజీ చెప్పింది నిజమే. మన కులదైవం గుడి పరిరక్షించబడకుండా ఇలా పాడుపడ్డం వల్లే మన కుటుంబంలో సమస్యల మీద సమస్యలొస్తున్నాయి.
ఓం దుర్గాయ నమః. వచ్చేసేరా? ఇప్పుడే రావాలనిపించిందా? సమస్య వచ్చాకే కులదైవం గుర్తుకొచ్చింది కదూ. వాడేడి? వాడు రాలేదా? వాడొస్తేనే కథ ముందుకు సాగుతుంది. వస్తాడు, రాకెక్కడికి ఎక్కడికి పోతాడు?
నమస్కారం. ఇది మా ఇలవేల్పు గుడి. గుడి ఎందుకు ఈ పరిస్థితిలో ఉంది?
నేను 60 సంవత్సరాలకు ముందు ఈ గుడిలో పూజ చేయడానికి వచ్చాను. అప్పటినుంచి ఈ గుడి ఇలాగే ఉంది.
నవరాత్రుల్లో దీపం వెలిగించి దుర్గాష్టమి నాడు ఒక పెద్ద యాగం చేయడానికొచ్చాం. అలా చేస్తే సమస్యలన్నీ తీరిపోతాయని మా గురువుగారు చెప్పారు.
<laughs> మీ సమస్య తీరడానికి అంతకంటే పెద్ద సమస్య ఉన్న చోటుకొచ్చారే. అక్కడ దీపం వెలిగించడం కుదరదు, వెలుతురు రాదు. వెలుతురు రావడానికి తనొప్పుకోదు.
ఎవరు స్వామి అది?
చంద్రముఖి.
చంద్రముఖియా?
ఒకవేళ వెలుతురొస్తే వాడికి బలం వస్తుంది.
వాడంటే?
వేటయ్యా.
ఇప్పుడు మేం గుళ్ళో ఓ పెద్ద ఆయన్ని చూశాం. ఆయన కూడా వాడు రావాలి, వస్తాడు అన్నారే. ఆయన అన్నది ఆ వేటయ్య గురించేనా స్వామి?
ఆ <laughs> ఆయన్ని కలిశారా? మా తాత ఆయన్ని కలిసినప్పుడు ఆయన అలాగే ఉన్నారు. నాకే ఇప్పుడు 75 ఏళ్లంటే ఆయన వయసు ఎంతుంటుందో ఆలోచించి చూడండి. చచ్చాక ప్రతి ఒక్కరూ బూడిదవుతారని ఒళ్ళు మొత్తం బూడిద పూసుకుని చావు కోసం వెతుకుతున్నాడా పెద్దాయన. ఆయన్ని కలిసిన పుణ్యం చాలని మీ పూజలన్నీ వదిలేసి ఊరుకు బయలుదేరండి.
మీరెంత చెప్పినా మా ప్రార్థన పూర్తవకుండా మేం ఊరికి తిరిగి వెళ్ళాం.
తనని కలవాలి, ఇబ్బంది పడాలని మీ నుదుట రాసుంటే దాన్నెవరు మార్చగలరు? సరే, ముందు వెళ్ళి ఆ గుడిని శుభ్రం చేసే ప్రయత్నం చెయ్యండి. ఆ తర్వాత చూద్దాం.
ఒక్క నిమిషం, మిమ్మల్ని ఆగండి. చాలా thanks
దేనికి?
అన్నిటికీ. నాకు చాలా రోజుల నుంచి ఓ కోరిక.
చెప్పండి చెప్పండి.
చెప్పనా?
వెయిటింగ్.
ఎలాగైనా ఎంతపురం లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూడాలి. నన్ను మీరు లోపలికి తీసుకెళ్తారా?
ఇదేనా మీ కోరిక? ఓకే, కానీ పగలొద్దు, అందరూ చూస్తారు. రాత్రిపూట గడియ పెట్టకుండా తలుపు దగ్గరికేసి వెయిట్ చేస్తాను, మీరు వచ్చేయండి. ఓకే. ఇంకా రాలేదేంటి?
Hi, come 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 come. మీరు చూడాలనుకున్న అంతఃపురాన్ని చూడండి.
అబ్బా, ఎంత బ్రహ్మాండంగా ఉందో.
ఆగాగు.
ఏంటంటే ఏంటి?
అక్కడే అందరూ పడుకొని ఉంటారు. అటువైపు వెళ్ళకూడదు, ఇటువైపు వెళ్ళకూడదు అని అంటారు. కానీ అటువైపు వెళ్ళి చూద్దామా? రా రా, వెళ్దాం. త్వరగా రా.
ఆడువారి మాటలకు అర్థాలు వేరులే, అర్థాలు.
ఓనర్ బసవయ్య ఇలారా.
అయ్యా, అందరూ ఇక్కడే ఉన్నారా?
ఈ ఇంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి?
అయ్యా, అవి నా దగ్గరే ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయి అయ్యా.
పత్రాల్లో లొసుగులేం లేవుగా?
పత్రాల్లో ఎలాంటి లొసుగులు లేవయ్యా, కానీ పక్కనే ఉందండి.
Excuse me.
బాబు, ఎంత పెద్ద సాయం చేసావు బాబు. ఉండే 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 ఉండే, పట్టుకో పట్టుకో పట్టుకో.
సరే సరే, వెళ్ళి పత్రాలు తీసుకురండి.
అమ్మా, అలాగేనమ్మా.
అమ్మా, గుడిని శుభ్రం చేయడానికి కాంట్రాక్టర్ కావాలన్నారు కదా, ఆయన వచ్చారమ్మా. పేరు గోపాల్.
గోపాలా,
17 ఏళ్లకు ముందు ఒంటి చేత్తో ఈ అంతఃపురం మొత్తానికి పెయింట్ వేసింది ఇతనేనమ్మా.
గోపాలు, గోపాలు, ఏంట్రా పెయింట్ వేసి పెయింట్ వేసి అరిగిపోయిన బ్రష్లా అయిపోయావు? అవును, ఇంత పెద్ద బంగ్లాలో ఆ రోజు ఒక్కనే గోపాలు గోపాలు అని అరిచినప్పుడు లోకం మొత్తం ఫేమస్ అయ్యి ఆ రోజు వెళ్ళి ఈ రోజు ఎందుకు వచ్చావురా?
వాళ్ళ కులదైవం గుడిని శుభ్రం చేయాలట, అందుకే మాట్లాడడానికి వచ్చాను.
అమ్మయ్యా, శుభ్రం మాత్రం చేయరా, గతాన్ని గుర్తు చేసి వెళ్ళకురా.
మీరు వెళ్ళి గుడిని చూసారా?
ఉదయమే వెళ్ళి చూశానమ్మా. అక్కడ చాలా పనుంది. దీనికి లోకల్లో ఉన్నవాళ్ళు ఎవరూ రారు. పొరుగు నుంచి తీసుకొచ్చే పని చేయించాలి. బోల్డంత ఖర్చు అవుతుంది, పర్వాలేదా?
నా మేనేజర్తో 2 లక్షల రూపాయలు పంపిస్తాను. మీరు వెంటనే పని ప్రారంభించండి.
నా కోసం కాకపోయినా మీకోసమైనా త్వరగా చేస్తానమ్మా.
మా కోసమా?
ఎంత త్వరగా ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారో మీ అందరికీ అంత మంచిది.
ఏ
ఇంతవరకు ఎవ్వరూ దక్షిణం వైపు వెళ్ళలేదు కదా.
వెళ్ళలేదు.
వెళ్ళకండి.
ఆహా, గుర్తు చేశాడే.
ఆహా,
అమ్మా, అదేం లేదమ్మా, ఏం జరిగిందంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళందరినీ దక్షిణ వైపు రూపంలోనే ఉంచాం. దాన్ని శుభ్రం చేయకుండా వదిలేశాం. ఆ అరిగిపోయిన బ్రష్ అదే చెప్తున్నాడు.
అది కాదమ్మా, ఒకసారి దక్షిణం వైపు పెయింట్ వేయడానికి వెళ్ళినప్పుడు నేను దేన్నో చూసి భయపడి ఓ 6 నెలలు జ్వరం వచ్చి మంచాన పడ్డాను.
నీకే చెప్పేది. వాళ్ళకేం దిక్కులు తెలియవు అనుకుంటున్నావా? తూర్పు పడమర దక్షిణం అంటూ. ఇలా చూడు, ఎక్కువ మాట్లాడేవో నీ మీసాన్ని పీకి దాంతో బ్రష్ చేసి నీ మొహానికి పేటు కొడతాను. పోరా, శబ్దం రాకుండా శుభ్రం చేయాలి. దత్తి బర్గర్. అమ్మా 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 అమ్మా, ఆ పత్రాలు అడిగారు కదా, ఆ పత్రాలు తీసుకొస్తానమ్మా. కుటుంబం అంతా సంతకం పెట్టి నన్ను గట్టెక్కించడమ్మా, మీకు పుణ్యం ఉంటుంది.
కరెక్ట్ బసవయ్య.
నువ్వు చెప్పవయ్యా.
అమ్మా, ఈ పత్రాల విషయంలో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది.
అదే నేను.
అవును, ఆ తర్వాత మీ ఇష్టం.
సరే, ఈ గుడి పూజ పూర్తయిపోనివ్వండి, ఆ తర్వాత చూద్దాం. ఓకే?
ఓకే మా, అంత త్వరగా ఈ ఇంటిని అవమానిస్తానా?
ఎవ్వరూ దక్షిణం వైపు వెళ్ళలేదు కదా, వెళ్ళకండి.